passbook లో నా పేరు నమోదు చేయండి. ఆరేపల్లి గ్రామానికి చెందిన ఏలేటి రాజిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. kamareddy జిల్లా పాల్వంచ మండలంలోని ఆరేపల్లి గ్రామంలో ఓ రైతు పన్నెండు గుంటల భూమి తన పేరు కాకుండా వేరే పేరు మీద నమోదైంది. ఆరేపల్లి గ్రామానికి చెందిన ఏలేటి రాజిరెడ్డి పన్నెండు గుంటల భూమి ధరణి తప్పిదం వల్లే అదే గ్రామానికి చెందిన వెలుపుల రాజిరెడ్డి పేరున పన్నెండు గుంటల భూమి అతని పేరు పైన పడిందని, తన పేరు ఏలేటి రాజిరెడ్డి అని తెలిపారు. మా తాత ముత్తాత నుంచి ఏలేటి వారికి సర్వే నెంబర్ పన్నెండు వందల డెబ్బై తొమ్మిదిలో ఐదు ఎకరాల భూమి ఉండేదని, అందులో ఆరు భాగాలు ఉన్నాయని, ఐదు భాగాలందరికీ వారి పేరు మీద passbook రావడం జరిగిందని, నాకు సంబంధించిన పన్నెండు గుంటల భూమికి పట్టా passbook రాలేదని ఏలేటి రాజిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయం పైన గత నాలుగైదు సంవత్సరాల నుంచి అధికారులు చుట్టూ తిరిగిన పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా జిల్లా అధికారులు వెలుపుల రాజిరెడ్డి పేరుపైన ఉన్న పన్నెండు గుంటల భూమిని నా పేరుపైన నమోదు చేయగలరని అధికారులను కోరారు.
ఒక పాలు నా పేరు మీద రాక ఎలేటి రాజిరెడ్డి సన్నం రాజన్న పేరు మీద రాక ఎల్పల రాజిరెడ్డి. నా పేరు ఎలేటి రాజిరెడ్డి, ఆరేపల్లె గ్రామము, సన్నపు రాజన్న కుటుంబం వారం. మా ల్యాండ్ మొత్తము మా కుటుంబీకులది. చట్టము ప్రకారము ఆరు పాళ్ళు ఉండేది. అందులో ఐదు పాళ్ళు ఒక్కరి పేరు మీద రాకుండా ఆ ఓలదాలకు వచ్చింది. నా ఆరో పాలు నా పేరు మీద రాక సన్న వెలుపల పెద్ద రాజిరెడ్డి సన్నపు రాజన్న, నా పేరు కూడా ఎలేటి రాజిరెడ్డి సన్నపు రాజన్నను పేర్లు ఒకే విధంగా ఉండుట వలన నా పేరు మీద వచ్చే పన్నెండు గుంటల భూమి వెలుపల రాజిరెడ్డి సన్నపు రాజన్నను పేరు వ్యక్తి మీద నమోదైంది. కావున అధికారుల చుట్టూ తిరిగిన అధికారులు సరిగా పని చేయలేదు, పని కాలేదు. తిరిగి తిరిగి ఆసాగిపోయినా కానీ నా యొక్క భూమిని పన్నెండు వందల డెబ్బై తొమ్మిది సర్వే నంబర్లు గల పన్నెండు గుంటల భూమిని నా పేరు మీదకి మార్చి నాకు న్యాయం చేయగలరని కోరుచున్నాను.
అధికారులు
దగ్గరికి ఎన్ని పోయినా పట్టించుకోకుండా మీ ఊర్లో మాట్లాడుకొని ఇష్యూ చూసుకోగలరని చెప్పి పంపించేసారు. కానీ వాళ్ళు మాత్రం పట్టించుకొని ఆ పని సాల్వ్ చేయలేదు.
పాత రికార్డులు.
మా తాతల పేరు మీద ఉండేది. అది ఇప్పుడు మా తాతల పేరు మీద ఉన్న భూమిని మా మీదకి వచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోకుండా దాన్ని నిర్లక్ష్యం చేసి ఆ పనిని కల్పించలేదు. నా పేరు ఎలేటి రాజిరెడ్డి. నా భూమి ఎలుపల రాజిరెడ్డి సన్న రాజన్న పేరు మీద పడింది. అట్టి భూమిని నా పేరు మీదకి మార్చి నాకు న్యాయం చేయగలరని అధికారులను కోరుకుంటున్నాను.